చూడండి, మత సాంప్రదాయాలు వేరు, దేశ సాంప్రదాయాలు వేరు. ఎందుకంటే దేశంలో అనేక మతాలు కలిసి నివాసం చేస్తున్నాయి. దేశం మొత్తానికి ఒక సాంప్రదాయం ఉంది. అందరినీ గౌరవించాలి, అందరినీ ప్రేమించాలి. అసలు నా దేశం గొప్పతనమే అది, అన్ని మతాలు కలిసి జీవిస్తాయి. ఇక స్వస్థతల విషయంలో, అద్భుతాల విషయంలో అంటారా, నిజంగా దాని గురించి మీకు అర్థమయ్యేటట్టు చేయాలి. మనిషి చేసేది కాదు అది, దేవుడే చేయాలి. సో దానికి ఒక క్రమం, దానికి ఒక పద్ధతి ఉంది. ఈ లోకంలో మనుషులు దాన్ని మర్చిపోతున్నారు, తమకు తోచినట్లు తాము చేస్తున్నారు. సమాజానికి మేలు జరుగునుగాక, ఏది ఏమైనా సమాజం బాగుపడాలి. కానీ మీ వయసుకు మాత్రం తగలేదు సుమ. మీ ఆలోచన విధానం చాలా వంకరగా వెళ్తుంది. ఎద్దేవా, మీ నోటి నిండా అపహాస్యతే ఉంది. మనసు నిండా జ్ఞానం ఉంటే, దేశం పట్ల బాధ్యత ఉంటే, ఎంతసేపు వ్యంగ్యంగా మాట్లాడడం, హేళన చేయడం, ప్రతిదాన్ని సినిమా పాటలతో వాటితో వీటితో కలిపి దుష్ప్రచారం చేయడం, లేని వాటిని పలకడం not right.